పట్టణంలో పందులు వివాదం తారస్థాయికి చేరింది. పందుల తరలింపుపై కోటి రూపాయలకు పైగా కుంభకోణం జరిగిందని ఏకంగా మున్సిపల్ చైర్పర్సన్ భర్తపై ఆరోపణలు రావడంతో మరోవైపు తమకు అన్యాయం జరిగిందని పందుల వ్యాపారులు ఏకంగా పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణం మున్సిపాలిటీ పరిధిలో గత మూడు నెలల క్రితం పందుల బెడద ఎక్కువగా ఉండటంతో వాటిని నియంత్రించేందుకు మున్సిపల్ అధికారులు చర్యలు చేపట్టారు. దీంతో ప్రత్యేకంగా హైదరాబాద్ ప్రాంతం నుండి పందులను పట్టేవారిని తీసుకువచ్చి పందులను పట్టి సుమారు ఇరవై రెండు ట్రక్కుల్లో ఎనభై ఎనిమిది టన్నుల పందులను తరలించారు. దీంతో తరలించిన పందులు ఎక్కడికి వెళ్లాయి, వాటిని ఎవరు సంరక్షిస్తున్నారు, ఒకవేళ అమ్మితే అవి ఎక్కడికి వెళ్లాయని వాటి లెక్కలు తేల్చాలని ఇటీవల నూతన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి మున్సిపల్ అధికారులకు హెచ్చరికలు జారీ చేశారు. దీంతో మున్సిపాలిటీ పరిధిలో పందుల విషయం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పెద్ద మొత్తంలో తరలించిన పందులను మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మి భర్త రవీందర్ దగ్గరుండి మున్సిపల్ కమిషనర్ షేక్ మహమ్మద్ మరియు పోలీసుల సమక్షంలో తరలించారని, వాటిని అమ్ముకొని సొమ్ము చేసుకున్నాడని, అవి కూడా తాను లేనప్పుడు ఇతర ప్రాంతాలకు తరలించడం జరిగిందని, పందులను తరలించకూడదని పందుల వ్యాపారి బాలస్వామి మున్సిపల్ చైర్పర్సన్ భర్త రవీందర్ వద్ద వేడుకోవడంతో తనకు పది లక్షలిస్తే పందుల తరలింపును నిలిపివేస్తామని రవీందర్ తెలిపారని, చేసేదేమీ లేక పందుల వ్యాపారి బాలస్వామి నాలుగు లక్షలు ఇవ్వడం జరిగిందని, అనంతరం తాను ఓ కేసు విషయంలో జైలు నుండి వచ్చేలోపే పందులను పూర్తిగా తరలించడం జరిగిందని, దీంతో మున్సిపల్ చైర్పర్సన్ భర్తనే పందుల తరలింపుకు కారణమని ఈరోజు పందుల వ్యాపారి బాలస్వామి స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. మరోవైపు మున్సిపల్ కార్యాలయంలోని మున్సిపల్ చైర్పర్సన్ లక్ష్మి తన పాలక వర్గంతో ప్రత్యేక సమావేశం నిర్వహించి పందుల తరలింపుపై తమకు ఎలాంటి సంబంధం లేదని, పందులకు సంబంధించిన వారి సమక్షంలోనే పందులను తరలించడం జరిగిందని, దీంతో తమకు పాలక వర్గానికి ఎలాంటి సంబంధం లేదని మాట జారవేస్తూ తప్పుకుంది. మరోవైపు మున్సిపల్ కౌన్సిలర్లు మాత్రం మున్సిపల్ చైర్పర్సన్ భర్త రవీందర్ సమక్షంలోనే పందులను ఇతర ప్రాంతాలకు తరలించి సొమ్ము చేసుకోవడం జరిగిందని, వాటి విషయంలో కౌన్సిలర్లకు ఎలాంటి సంబంధం లేదని, కేవలం చైర్పర్సన్ భర్తకు మాత్రమే సంబంధం ఉందని కౌన్సిలర్ రాజు ఆరోపించారు. మరోవైపు పందుల తరలింపు విషయంలో తమకు ఎవరూ ఆదేశాలు ఇవ్వలేదని, పట్టణం నుండి పందుల తరలింపుకు తమకు ఎలాంటి సంబంధం లేదని మున్సిపల్ కమిషనర్ షేక్ మహమ్మద్ తినగా జారుకున్నాడు. ఏదేమైనా పట్టణంలో పందుల కుంభకోణంపై ఎవరికి వారే తమకు సంబంధం లేదంటూ కోటి రూపాయలకు పైగా విలువైన పందులను తరలించిన విషయంలో మాత్రం ఇప్పటి వరకు లెక్క తేలకపోవడంతో ప్రస్తుతం జడ్చర్ల పట్టణంలో పందుల విషయం హాట్ టాపిక్గా మారింది.
మున్సిపాలిటీలో కూడా చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. ఒకటి పందులు ఎత్తుకుపోయినారంట. ఆ పందులు ఎవరు ఎత్తుకుపోయినారో కూడా తెలవాలి. మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది.
ఆయనకు చెప్పడం జరిగింది, పందులు ఎత్తుకపోతే ఎక్కడున్నాయో చెప్పాలి, చంపిండ్రంటే చంపిండ్రని చెప్పండి, దాపెట్టిందంటే దాపెట్టిందని చెప్పండి, అమ్ముకున్నారంటే ఆ పైసలు మున్సిపాలిటీలో మీరు జమ చేసినారా పైసలు, లేకుంటే ఆ పందులు పెంచుకునే వాళ్ళకి ఇచ్చినారా అనేది కూడా ఆ జవాబు నాకు రావాలి, లేకుంటే పోలీస్ కేసులు బుక్ అవుతాయని కూడా నేను చెప్పడం జరిగింది.
అయినా సార్ ఈరస్వామి సార్ ఉన్నప్పటి నుంచి జీవాలు పడుతున్నారు. మేము ఫస్ట్ పన్నెండు బండ్లు ఎత్తిర్రు ఈరస్వామి సార్ అన్నప్పుడు. ఈసారి వచ్చినాక మళ్ళీ జీవాలు పట్టిర్రు. పట్టినాక అడుక్కున్నాము, సార్ పట్టక సార్ ఎందుకు కట్టిపిస్తామని దోరపల్లి రవీంద్ర అడిగినాం. అడిగితే ఆయన కాలు మొక్కినా ఏళ్ళు మొక్కినా ఏం పట్టించుకోకుండా అట్లా వాడు పనులు తీపిస్తా పనులు తీపిస్తున్నాడు. సరే పనులు తీపిస్తున్నావు మాకు స్థలం అయితే స్థలంలో పెట్టుకుని షెడ్ వేసి పెట్టుకుంటామంటే కూడా సరే చూపిస్తా అని చెప్పిండు. ఆ సీక్రెట్ గుట్ట చూపించిండు. మళ్ళీ ఎవరు సాఫ్ చేయాలంటే మీరే సాఫ్ చేసుకుని మీరే కట్టుకొని ఉండండి అన్నాడు. ఇంకా సరే వద్దులే అని చెప్పినాక మళ్ళీ ఇంకోసారి పందుల వాటకు అన్నా అని చెప్పి ఒక నాలుగు లక్షలు ఇచ్చిన. నాలుగు లక్షలు ఇచ్చినాక సరే పట్టలేనాడు. మా ఫ్యామిలీ కాడ ఇప్పుడు కేసు అయితే నేను జైలుకు పోయినా. జైలుకు పోయినాక మళ్ళీ నేను జైలుకు పోయిన మూడు రోజులకు మళ్ళీ రెండు బండ్లు ఎత్తిండు. మళ్ళీ మొత్తం టోటల్గా ఇరవై రెండు బండ్లు ఎత్తిండు జీవాలు.
ఇరవై రెండు
ఒక ఇప్పుడు నూట ముప్పై రూపాయలు కాంట నడుస్తుంది పచ్చి తూకం. ఇప్పుడు ఒక బండికి మా మా పందల బండికి అయితే ఎనిమిది టన్నులు వస్తుంది పైన కింద. ఈ చిన్న బండ్లు కాబట్టి కింద ఒకటే కాబట్టి ఒక బండికి నాలుగు టన్నులు వస్తాయి. ఇరవై రెండు బండ్లు, ఇరవై రెండు బండ్లు నూట ముప్పై రూపాయలు కాంట. ఇప్పుడు దాన్ని బట్టి టన్నుకు ఒక లక్ష ముప్పై వేల రూపాయలు వస్తాయి. దీన్ని బట్టి మీరు లెక్క చేయాలి అమౌంట్.
ఎన్ని టన్నులు?
మొత్తం ఎనభై టన్నుల పైన పోయినాయి. దోనపల్లి రవీంద్రకి ఇచ్చిన. ఇంకా ఆయన కొత్త కాడికి పోయి ఒక చిన్న పక్కన ఇంకో ఇల్లు ఉంది, ఆ ఇంట్లో వచ్చి ఇచ్చిన.
ఎవరు దూరం పోస్ట్
మున్సిపాలిటీ చైర్ చైర్మన్ భర్త.
ఎందుకైంది?
వీళ్ళు ఎప్పుడైతే మున్సిపాలిటీ ఎలక్షన్ కౌన్సిలర్ అయినరో ఈ దొరపై ఎవ్వరు దొరపల్లి రవీంద్ర చైర్మన్ భర్త తప్ప ఎవరు పడతలేరు పందెం. సో ఇక ఆయన్నే కాలు మొక్కిన ఏళ్ళు మొక్కిన మన మా బామారి పెళ్ళ మా చెల్లెలు కొట్టి కొట్టి కూడా పట్టించారు పందులు.
నేను కట్టుకుంటుంది.
మళ్ళీ ఏంటి కాబట్టి అమ్ముకుంటున్నా అక్కడ హైదరాబాద్ పోయి అమ్ముతున్నాడు. మా వాళ్ళు ఎవ్వరు సాధిస్తారు, అందరికి జీవాలండి. ఎందుకు సాధరిస్తారు? ఉత్తగా జీవాలు పోతుంటే ఎందుకు సాధరిస్తారు? మీకు స్థలం అడిగినాం, స్థలం ఇస్తే అయిపోతే మీ షెడ్ కట్టుకుంటే మా ఊళ్ళో పందులు ఉంచాం తీసేస్తాము, పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది పెట్టాము, పబ్లిక్ పబ్లిక్ ఇబ్బంది పెడితే మీ ఇష్టం యాక్షన్ తీసుకోండి అని చెప్పినాము. అవన్నీ ఏం లేదు, యాక్షన్ లేదు, ఏం లేదు. ఓన్లీ పందులు పట్టు నైట్ పూట రావాలి, పట్టిపోయాలి. ఇక మేము అంటే మన పోలీస్ శాఖ ఉంది కాబట్టి మళ్ళీ భయపడి మేము మా పోలీ ఎవరు ధైర్యం చేసి పోలీస్ దగ్గరికి
పందుల సమస్య జడ్చర్ల ప్రజల్లోన చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు ఎలా అంటే చాలా బాధపడుతుండ్రు. పందుల నుంచి డెంగ్యూ కానీ మలేరియా కానీ చాలా జ్వరాలతోన ఉంటుండ్రు కాబట్టి జనాలు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది జరిగింది ఆల్రెడీ. వాళ్ళు రెండు మూడు సార్లు నాకు కానీ కమిషనర్ గారిని గారి గారికి మళ్ళీ నాకు కానీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
తీసేస్తాము, పబ్లిక్ ఎటువంటి ఇబ్బంది పెట్టాము, పబ్లిక్ పబ్లిక్ ఇబ్బంది పెడితే మీ ఇష్టం యాక్షన్ తీసుకోండి అని చెప్పినాము. అవన్నీ ఏం లేదు, యాక్షన్ లేదు, ఏం లేదు. ఓన్లీ పందులు పట్టు నైట్ పూట రావాలి, పట్టిపోయాలి. ఇక మేము అంటే మన పోలీస్ శాఖ ఉంది కాబట్టి మళ్ళీ భయపడి మేము మా పోలీ ఎవరు ధైర్యం చేసి పోలీస్ దగ్గరికి.
పందుల సమస్య జడ్చర్ల ప్రజల్లోన చాలా ఇబ్బందికరంగా ఉంది. వాళ్ళు ఎలా అంటే చాలా బాధపడుతుండ్రు. పందుల నుంచి డెంగ్యూ కానీ మలేరియా కానీ చాలా జ్వరాలతోన ఉంటుండ్రు కాబట్టి జనాలు వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది జరిగింది ఆల్రెడీ. వాళ్ళు రెండు మూడు సార్లు నాకు కానీ కమిషనర్ గారిని గారి గారికి మళ్ళీ నాకు కానీ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కూడా మున్సిపల్ మీటింగ్ జరిగినప్పుడు మా కౌన్సిలర్లు కానీ మేము కానీ అందరం కలిసి మాట్లాడుకోవడం జరిగింది. అట్లా వాళ్ళు ఒక్కసారి కాదు, ఒక త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ తిరిగిండు మా దగ్గరికి. చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి మేము అందరం కలిసి పందులని పట్టియడం జరిగింది. పందులని పిలిపించి చాలా ఇబ్బంది ఉంది కాబట్టి పంపించినాము, దాన్ని జడ్చర్ల దాటిచ్చేసినాము. పందుల సమక్షంలోనే వాళ్ళకు కూడా ఇవ్వడం కమిషనర్ గారు కమిషనర్ గారు ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా లెటర్ ఇచ్చి అధికారులతోన అధికారులతోని అందరం కలిసి మున్సిపల్ పాలక వర్గం కలిసి పిలిపించి జడ్చర్ల దాటియడం జరిగింది.
లేదు, అసలు విషయం
వాళ్ళే పోలీస్ స్టేషన్లో మీ మీద ఫిర్యాదు చేశారు, మీ భర్త పైన, తన చైర్పర్సన్ భర్త నాలుగు లక్షలు తీసుకున్నారు మా దగ్గర అని ఇప్పుడు ఫిర్యాదు చేసారు, కంప్లైంట్ ఇచ్చారు. నాకు తెలియకుండా పందులు తరలించారు మేము లేనప్పుడు అని అంటున్నారు.
ఏం లేదు, వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ సమక్షంలోనే తరలియం జ జరిగింది. ఎలాంటివి ఎక్కడ ఆరోపణలు ఉన్నా దానికి ఖండించడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఎవరి దగ్గర ఎవరు ఏం తీసుకోలేదు.
మూడు నెలల క్రితం పందులను మున్సిపల్ నుండి తరలించారని చెప్పేసి, అది మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు కానీ ఎటువంటి సంబంధం లేదు. నేను ఎటువంటి అఫీషియల్ లెటర్ కానీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ కన్సర్న్ ఎస్హెచ్ఓకు, సిఐ గారికి కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇవ్వడం జరగలేదు. నాకు తెలియదు. నాకు తెలియకుండా ఏం జరిగింది అనేది నాకు నాకు సంబంధించిన అంశం కాదు. పైన అభియోగాలు చేయలేదు మున్సిపల్ తరఫున అని చెప్పేసి అన్నారు. అందుకే అంటున్నాను నేను అఫీషియల్గా మాత్రం నేనేం చేయలేదు, నేనేం రాయలేదు, ఎవరికేం నోటీస్ పంపలేదు. సిఐ గారికి కానీ నేను ప్రొటెక్షన్ కల్పించాను, నేనేం చెప్పలేదు. నేను నోటీస్ ఇయ్యంది మరి ఎట్లా పోయిందో తెలియదు నాకు.
అంటే జడ్చర్ల పందులు ఇప్పటివరకు లిఫ్ట్ చేయలేదు.
లిఫ్ట్ చేయలేదు, అది అది నాకు సంబంధం లేని విషయం. నేను లిఫ్ట్ చేయలేదు, నేను ఎప్పటికీ ఎవరికి కూడా రాయింది అది నేనట్టు చెప్పగలుగుతాను.
ఈరోజు మరి గత మూడు రోజుల నుంచి పందుల సమస్యలపైన పేపర్లో కానీ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలపైన మరి మా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అన్న గారు మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మరి ఎమ్మెల్యే దగ్గరికి మరి పందుల సంఘం వాళ్ళు పోయి మా సమస్యలను చెప్పుకుంటే మరి దీనిపైన ఎమ్మెల్యే గారు వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరి జరిగినటువంటి సంఘటనని మరి చర్యలు తీసుకోవాలని కమిషనర్ గారికి కూడా ఆదేశాలు ఇచ్చిండు. మళ్ళీ పోలీస్ యంత్రాంగానికి కూడా ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు మరి పోలీస్ స్టేషన్లో కూడా వాళ్ళు పిటిషన్ ఇవ్వడం జరిగింది. పాలక వర్గం అనేది పాలక పాలక వర్గానికి అనేది ఎలాంటి సంబంధం లేదు. దీంట్లో చైర్మన్ గారే పూర్తి బాధ్యత వహించాలి. మరి చైర్మన్ గారి భర్త మరి పందులను పట్టే కన్నా ఒక రెండు రోజుల ముందు మరి బాల్సామ్ అనే వ్యక్తి మరి నాలుగు లక్షల రూపాయలు ఇచ్చిందనేది కూడా మరి చెప్పడం జరిగింది. మరి వారు వాట్సాప్ కాల్ కూడా మాట్లాడి మరి వాళ్ళ ఇంటికి దగ్గరలో ఉండి పిలిపించుకొని మరి పైసలు కూడా తీసుకున్నాడని వాళ్ళే చెప్తున్నారు. మరి మేము దీనిపైన ఒకటే క్లారిటీ ఇస్తున్నాము, మున్సిపాలిటీ పాలక వర్గానికి ఎలాంటి సంబంధం లేదు. మరి పాలక వర్గానికి సంబంధం ఉన్నప్పుడు మరి గత సంవత్సరం కింద మేము అందరం కూడా పందుల వాళ్ళకు కూడా చెప్పి ముండలకు కూడా అందరికీ పిలిపించి మరి పందులను తీసుకుపోవాలి, మరి ఎక్కడో ఒక దిక్కు వదిలించుకోండి అని కూడా చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా అది అప్పుడు అయిపోయింది. మరి మొన్న మూడు నెలల కింద జరిగినటువంటి సంఘటన మరి పాలక వర్గానికి ఎలాంటి సంబంధం లేదు. మరి సంబంధం ఉంటే మరి కౌన్సిలర్లు చెప్పుకోవాలి. మరి నేను ఒక కౌన్సిలర్గా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి మేము కూడా దీనిపైన ఎక్కువ పోరాటం చేయడం జరిగింది. మరి మొన్న జరిగిన సంఘటన మాత్రం మాకు ఎవరికి కూడా తెలియదు. మరి చైర్మన్ గారే దీనికి పూర్తి బాధ్యత వహించాలి, చైర్మన్ గారే దీనికి సమాధానం చెప్పాలి. కానీ పాలకవర్గం పైన దొబ్బితే మాత్రం ఎవరు కూడా పాలకవర్గంలో ఉన్నటువంటి కౌన్సిలర్స్ కానీ మరి ఉన్న వాళ్ళు ఉంటారు, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకిస్తారు. దాంట్లో మేము జోక్యం చేసుకోము. మేము మాత్రము పాలకవర్గం తెలియదనే చెప్తున్నాము. అది చైర్మనే పూర్తి బాధ్యత వహించి దీనికి చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత పోలీస్ యంత్రాంగంది. మరి దీనిపైన తగు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. మొండోళ్లకు మరి ఆ కుల సంఘానికి న్యాయం జరిగే విధంగా మేము పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందులో సంఘం ప్రెసిడెంట్ నువ్వే అంట, నీకు తెలియకుండా.
పందుల సంఘం ప్రెసిడెంట్ అని గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక జనరల్ బాడీ మీటింగ్ పెట్టినప్పుడు దాంట్లో పందుల సమస్యలు వెళ్ళినప్పుడు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజు ప్రతిపక్షంలో ఉన్నాడు కదా, మరి ఆయన ఊకే పందుల విషయంలో ఊకే మాట్లాడుతుంది కదా, దానికి ప్రెసిడెంట్ చేద్దామని అంటే నేను ప్రెసిడెంట్గా కావడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళకి న్యాయం చేయడానికి, కానీ వాళ్ళని అన్యాయం చేయడానికి నేను ప్రెసిడెంట్ కాదు, వాళ్ళకి న్యాయం చేయడానికి నేను ఉంటానా, నాతో పాటు ఒక ఐదు మంది రమ్మన్న కౌన్సిలర్ ఆ రోజు రాలేదు. అది ఎమ్మెల్యే గారే చెప్పాలి.